T V ninety five news స్వాగతం. ఈరోజు సుండుపల్లె మండలం నందు వికసిత్ భారత్ సంకల్ప సభ చిన్నగొల్లపల్లి గ్రామంలో జరిగింది. ఈ సభ చుండుపల్లి మండల అధ్యక్షుడు ఎస్వి రమణ గౌడ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమం ప్రధాన వక్తగా పాల్గొన్నారు Rajampet assembly convener Rama Jagadish, state executive council member Subbaraju గారు మాట్లాడుతూ భారతదేశంలో బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ పదకొండు సంవత్సరాలలో ఎంతో అభివృద్ధి వైపు వెళ్తుంది. అలాగే సేవా సుపరిపాలన మరియు పేదల సంక్షేమం వైపు చారిత్రక పురోగతిని సాధించింది. అందరితో కలిసి అందరి అభివృద్ధి, అందరి కృషి, అందరి విశ్వాసం అనే మాటతో మన ప్రధానమంత్రి ప్రతి పౌరుడిని ఉత్తేజపరుస్తూ భారతదేశాన్ని ముందుకు నడుపుతున్నాడు. ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి ద్వారా మూడు పాయింట్ ఏడు లక్షల కోట్లు పైగా రైతులు నేరుగా వారి ఖాతాలకు వేయడం జరుగుతుంది. మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం సౌభాగ్య యోజన కింద ఆసక్తి గల అర్హులకు విద్యుత్తును అందించింది. అలాగే ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన ద్వారా లబ్ధి, బేటీ బచావో బేటీ పడావో వంటి చర్యలతో లింగ వివక్షలు లేకుండా చూడడం, అగ్నిపథ్ యోజన ద్వారా యువతకు సైన్యంలో సేవ చేయడానికి కొత్త అవకాశాన్ని అందిస్తుంది. జాతీయ విద్యా విధానం ద్వారా భారతదేశాన్ని సూపర్ పవర్గా మార్చే కలను సాకారం చేసింది. అందరికీ అందుబాటులోకి ఆరోగ్య సంరక్షణ మరియు ఉచిత వైద్యం లాంటివి అన్ని సంక్షేమ పథకాలను ప్రజలకు ఇచ్చింది.
కార్యకర్తలకు, సోదరి సోదరి మనులకు, అక్కకు, చెల్లికి, తాతకు, అవ్వకు, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మనము కలిసి కలిసినామంటే దానికి ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన వికసిత్ భారత్ అమృత కాలం సుపరిపాలన ఏ విధంగా జరిగింది, మోదీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఒకసారి గుర్తు చేసుకునేదానికి మనం ఈ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనము మన కళ్ళతో చూసాము, కరోనా మహమ్మారి వచ్చి ప్రతి ఒక్కరం కూడా ఏ విధంగా ఎంత ఇబ్బందులు పడినామో అని అనేది. కానీ ఆ కరోనా టైంలో మన భారతదేశంలోకి మొట్టమొదటి కేసు కేరళకు ఎంటర్ అయితే కొన్ని దేశాల వాళ్ళు ఈ భారతదేశానికి కరోనా వచ్చేసింది, శవాలు దిబ్బలు కుట్టలుగా పడిపోతాయి, ఆర్థిక పరిస్థితిలో నుంచి కోలుకోవడానికి కూడా ముందుకు రాదు, ఈ దెబ్బతో భారతదేశము అస్తవ్యవస్థత అయిపోతుంది అని ప్రపంచ దేశాలలో కొన్ని దేశాలు ఆ మాట అన్నప్పటికీ మనం కరోనాను ఆ రోజు జయించి ప్రతి ఒక్కరికి కూడా టీకా ఇవ్వడం జరిగింది. ఏం తాత, కరోనా టీకా వేసుకున్నావా? కరోనా టీకా వేసుకున్నావా? కరోనా టీకా వేసుకున్నావమ్మా? కరోనా టీకా వేసుకున్నావుకా? ప్రతి ఒక్కరికి కరోనా టీకా కరోనా టీకా వేయడం జరిగింది. అదేవిధంగా కరోనా టీకానే కాకుండా మనము కరోనా వచ్చిన టైంలో మనం ఇంట్లో నుంచి బయటకు పోకోకుండా ఇంట్లోనే ఉండడం జరిగింది. ఇంట్లోనే ఉంటే మనకు ఆహార పదార్థాలు ఏ విధంగా వస్తాయని గవర్నమెంట్, మన ఎన్డీఏ గవర్నమెంట్ గౌరవనీయులు శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే మనకు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ అన్న యోజన కింద మనకు ప్రతి తెల్ల రేషన్ కార్డుకు ముప్పై కేజీల బియ్యము ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ప్రతి వ్యక్తికి ఐదు కేజీల చొప్పున ఫ్రీగా బియ్యము ఇచ్చాము, ఇస్తూనే ఉంటాము, ఇస్తూనే ఉంటాము. ఏమవా బియ్యం వస్తున్నాయా? స్టోర్లో బియ్యం తీసుకుంటాను రా, ఏమక్క బియ్యం ఇస్తాను రా, ఫ్రీ బియ్యం తీసుకుంటాను రా. మన మోడీ బియ్యం అంటాం కదా, మోడీ ప్రధానమంత్రి కళ్యాణ గరీబ్ యోజన కింద మనకు ప్రవేశపెట్టిన పథకం ద్వారా ప్రతి వ్యక్తికి ఐదు కేజీల చొప్పున ప్రతి నెల ఉచితంగా బియ్యము పంపిణీ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ కరోనా మహమ్మారి తర్వాత మనము తర్వాత first drive injection drive complete అయిపోతానే మళ్ళీ వచ్చేసి వంద దేశాలకు పైచిలుకు వంద దేశాలకు పైచిలుకు మనం వ్యాక్సిన్ సప్లై చేయడం జరిగింది. అదే ఈ వ్యాక్సిన్ కోవిషీల్డ్ అయిన వ్యాక్సిన్ మన ఇండియాలోనే కనుక్కొని ప్రతి దే చాలా దేశాలకు వంద దేశాలకు పైచిలకు మనం ఇంజక్షన్ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆర్థిక వ్యవస్థ, ప్రపంచం ఆర్థిక వ్యవస్థను నిలబెట్టింది ఏదైతే ఉందో అది శ్రీ గౌరవనీయులు ప్రధానమంత్రి మోదీజీ గారేనని మనం ఈ సభాముఖంగా మీ అందరు కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంకోటి మనము అంటూ ఉంటాము, ప్రతి ఒక్కరి పేద రైతు కానీ పేద కుటుంబం కానీ నాకు బయటికి పనికి పోయి వచ్చినా లేకపోతే నా ఉపాధికి పోయి వచ్చినా కూడా నాకు ఒక ఇండ్లు అంటూ ఉండాలా, సొంతింటి కళ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ సొంతింటి కళను మనము నెరవేర్చుకోవడానికి మనకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అని మనం ఒకసారి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా మనకు అనేక రకాల ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి పేదవానికి పెద్ద ఎత్తున ఒక డ్రైవ్ లెక్క చేసి ఎవరెవరైతే ఉన్నారో పేద పేదవారు ప్రతి పేదవారికి ఇల్లు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు కూడా ఏ స్కీమ్ కింద ఇచ్చారంటే అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రతి పేదవారికి ఇంటిని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకోటి, జలజీవన్ మిషన్ అని అనేది తీసుకుంటే ఈ జలజీవన్ మిషన్లో గత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నది. మనం చూసామక్క, వేసవిలో మనకు నీళ్లు లేక ఎంత అవస్థ పడుతున్నామో మనం అందరం కూడా అనుభవం అనుభవించాము. అదేవిధంగా ఇప్పుడు నలభై లక్షల పైచిలుకు కుళాయిలు జలజీవన్ ద్వారా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగింది. అంతటితో ఆగకుండా ఇంకా ఒక ముప్పై లక్షలకు ఏడు వేల కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఏడు వేల కోట్లు ఏదైతే ఉన్నదో ఆ ఏడు వేల కోట్ల రూపాయలతో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ విధంగా ఇవ్వాలా కుళాయిలో ఏ నీళ్ళు ఇవ్వాలని అంటారు. మనకు ఒక బోర్ వేస్తాము, బోరు వేస్తే అది నీళ్లు రావచ్చు, రావకపోవచ్చు, లేదంటే కొద్ది కాలం ఉండి కొద్ది కాలం తర్వాత ఇంకిపోయి బోర్లో నీళ్లు రాకుండా పోయేదానికి అవకాశం ఉన్నది. ఆ విధంగా లేకోకుండా ఎక్కడైతే స్టోరేజ్ వాటర్ ఉంటుందో నదులు కావచ్చు, చెరువులు కావచ్చు, వీటి ద్వారా నీటిని నిలువ చేసి ఆ నీటిని శుద్ధి చేసి ఒక ఓవర్ హెడ్ ట్యాంకీలు కంపించి అక్కడి నుంచి ప్రతి ఇంటికి నీరు ఇవ్వాలని అనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అయినా ఈ పథకానికి తూట్లు పొడుస్తూ గత ప్రభుత్వాలు అయితేనేమి, కొంతమంది వ్యక్తులు అయితేనేమి తన బోర్లు వేసుకొని ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చామని చెప్పేసి బిల్లులు పెట్టుకున్న సంగతి మనం అందరం కూడా కళ్ళతో చూసాము. ఎక్కడ స్టోరేజ్ వాటర్ లేదమ్మా. ఏమ్మా మనకేమన్నా ఉందా ఈ పక్కన? ఎక్కడన్నా స్టోరేజ్ వాటర్ ఎక్కడన్నా ఉందా? స్టోరేజ్ వాటర్ లేదు, లేదు. కానీ జలజీవన్ మిషన్ కింద నరేంద్ర మోడీ గారు మనకు నరేంద్ర మోడీ గారు మనకు నీళ్లు ఇచ్చే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఈ మంచినీటి మీద కూడా దొంగ బిల్లులు చేసుకొని చేసుకోవడం జరిగింది. కాకపోతే ఇలాంటి అన్నిటి కూడా అరికట్టి ఏదైతే ఉందో న్యాయబద్ధంగా ప్రతి ఇంటికి మంచినీటి సౌకర్యం కల్పించి మనం చాలా వేసవిలో చాలా కష్టాలు చాలా ఇబ్బందులు పడినాము. వీటన్నిటిని కూడా ఎదుర్కొని మనం ముందుకు సాగుతున్నాము. మేము ముందుకు సాగడమే కాకుండా మన అన్నమయ్య డ్యాము కంప్లీట్ అయిన తక్షణము మన గ్రామానికి కూడా నీళ్ళు ఇవ్వ నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఒక అర్జీ ఇవ్వడం జరుగుతున్నది జరిగింది. అదేవిధంగా మన గ్రామం మొత్తం కూడా మంచినీటి కుళాయి ప్రతి ఇంటికి కూడా కట్టించేదానికి ఏర్పాట్లు మా సాయి శక్తుల మేము కూడా కృషి చేస్తున్నామని ఈ సభ.